Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు అందరికీ వందనాలు. నంద్యాల జిల్లా నందికొట్కూరుకు చెందిన దిగువపాటి శంకరన్న గారు పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం జూలై ఇరవై ఆరున వెంకటయ్య నాగమ్మగార్ల దంపతులకు జన్మించారు. వారికి పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో శంకరమ్మ గారితో వివాహమైంది. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించారు. వీరికి ఇద్దరు కుమార్తెలు మాధవి మరియు మధులక్ష్మి జన్మించారు. పెద్ద కుమార్తెకు వివాహం చేయగా ఆమెకు భర్త, ఇద్దరు పిల్లలు ఉన్నారు. తన యాభై రెండవ ఏట అనగా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జూలై ఇరవై ఆరున కొన్ని అనారోగ్యాల కారణంగా శంకరన్న గారు మృతి చెందారు. వారి చిన్న కుమార్తె మధులక్ష్మి గారు తండ్రి గారి జ్ఞాపకార్థం రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆరున అనేక మంది హోమ్లెస్ పీపుల్కి ఆహారం అందించారు. చిన్న కుమార్తె మధులక్ష్మి చేస్తున్న ఉద్యోగం కొరకు, ఆమె ఆరోగ్యం కొరకు, ఆత్మీయ జీవితం కొరకు, వారి తల్లిగారు మరియు అక్కగారి కుటుంబాల రక్షణ కొరకు, వారి కుటుంబ క్షేమాభివృద్ధి కొరకు అందరూ ప్రార్థన చేయండి. Thank you.
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయా?
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయా?
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
నీవే ఏదైనా చెయ్యాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను.
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను.
తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా.
నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా?
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడని ఆశ్రయించాను.
నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను.
నీ వాగ్దానములను చేతపట్టి,
నీ వాగ్దానములను చేతపట్టి
నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా.
నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.